గుల్పులి అనే పేరు గల ఒక చిన్న సిటీ ఉండేది. అక్కడ డోండు అనే ఒక రైతు తనకి ఉన్న చిన్న పొలంలో ఇలాచీలను పండిస్తూ ఉండేవాడు. డోండు పొలానికి ఎదురుగా ఒక పెద్ద ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ ఉండేది. ఆ ఫ్యాక్టరీ నుండి కెమికల్ వాసన చాలా ఎక్కువగా వస్తూ ఉండేది. ఒకరోజు డోండు తన ఇలాచీ పొలంలో పనిచేస్తూ ఉంటాడు. అప్పుడు ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ మేనేజర్ దూబే చేతిలో కొన్ని కాగితాలు పట్టుకుని పొలంలోకి వస్తాడు. అది చూడగానే డోండు షాక్ అవుతాడు.
సూపర్ దొండు, నీ ఇలాచీ వాసనతో నా ముక్కు మొత్తం క్లీన్ అయిపోయింది. ఫ్యాక్టరీలోని గాలి పీల్చుకుని పీల్చుకుని మంచి వాసనే మర్చిపోయాను.
ఇదంతా ఇలాచీ మహిమ సార్. సిటీలో మొత్తం పొల్యూషన్ ఉంది. నేను ఒక్కనే ఇలాచీ కారణంగా హ్యాపీగా ఉన్నాను. చెప్పండి, ఈ బీదవాడి పొలంలోకి ఎందుకు వచ్చారు?
దొండు, నన్ను క్షమించాలి, నేను ఫ్యాక్టరీ తరపున వచ్చాను. వింటే నువ్వు షాక్ తింటావు. ఏ పొలంలో అయితే నువ్వు ఇలాచీని పండిస్తున్నావో ఆ పొలాన్ని పదేళ్ల క్రితం మీ నాన్న ఫ్యాక్టరీకి అమ్మేశాడు. అవసరం పడలేదు, అందుకే ఫ్యాక్టరీ కూడా నేను ఆపలేదు. కానీ ఇప్పుడు ఫ్యాక్టరీకి అవసరం వచ్చింది, అందుకే ఫ్యాక్టరీ ఈ స్థలాన్ని అడుగుతోంది. కావాలంటే ఈ డాక్యుమెంట్ చూసుకో.
ఆ డాక్యుమెంట్ని చూడగానే డోండు వణికిపోతాడు. మేనేజర్ నిజమే చెప్పాడు. డోండు నాన్న ఆ స్థలాన్ని ఫ్యాక్టరీకి అమ్మేస్తాడు.
సార్, అలా చేయకండి. మా నాన్న అమాయకుడు, అంతా అమ్ముకొని తాగేశాడు. మిగిలిన పొలం మీ ముందుంది. ఈ స్థలం నా శరీరంలోని భాగం లాంటిది. ఇది లేకపోతే నేను బ్రతకలేను సార్.
సారీ దొండు, ఈ ఫ్యాక్టరీకి టెక్నికల్ సపోర్ట్ కోసం రష్యా నుండి కొంతమంది ఇంజనీర్లు వస్తున్నారు. వాళ్ల కోసం ఇక్కడ బిల్డింగ్ కట్టాలి. నా మాట విని నెల రోజుల లోపల ఈ స్థలాన్ని నువ్వు ఖాళీ చేయాలి. నీకు ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇస్తారు. ఏమీ బాధపడకు. ఇక వెళ్తాను.
అది చెప్పి మేనేజర్ దూబే వెళ్ళిపోతాడు. కాని వెళ్తూ వెళ్తూ డోండూని ఏడిపించి వెళ్తాడు. డోండు నేలమీద కూర్చుని గుండెలు బాదుకుంటూ ఏడుస్తాడు.
ఇదంతా నాదనుకొని రక్తాన్ని చెమటగా మార్చి రాత్రి పగలు కష్టపడి బంగారాన్ని పండించాను. ఈ స్థలం నాది కాదట, ఫ్యాక్టరీది. ఓరి దేవుడా, నేనేం చెయ్యాలి?
డోండు ఎంతో బాధతో ఏడుస్తూ ఉంటాడు. అతని కళ్లల్లో నుండి కన్నీళ్లు కారుతూ ఉంటాయి. డోండు కన్నీళ్లన్నీ నేల తాగేస్తూ ఉంటుంది. డోండు దుఃఖానికి నేల కూడా తోడవుతుంది. డోండు బాగా అలసిపోయి ఇలాయచీ పొలంలోనే నిద్రపోతాడు. తరువాతి రోజు తెల్లవారుతుంది. సూర్యుడి కాంతి పడగానే డోండు కళ్ళు తెరుస్తాడు. అతను కళ్ళు తెరవగానే తను ఏదో కలకంటున్నానా అని అనుకుంటాడు. అతనికి ఎదురుగా ఒక పెద్ద విశాలమైన ఇలాయచీ ఉంటుంది. అది లావుగా, గట్టిగా, విశాలంగా ఉంటుంది. డోండు ఇలాయచీని ముట్టుకుని చూసి అర్థం చేసుకుంటాడు, అది కల కాదు, నిజమే అని.
ఓరి దేవుడు, నేను చూసేది నిజమేనా? ఇంత పెద్ద ఇలాచీనా? ఇన్నేళ్ళ నుండి నా ఇలాచీ వ్యాపారం చేస్తున్నాను, కానీ ఇలాంటి ఇలాచీ నేను ఎప్పుడు వరకు చూడలేదు. ఒక్క రాత్రిలోనే ఇంత పెద్దదైపోయింది.
అప్పుడే డోండూకి మేనేజర్ చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. అతనికి మళ్లీ ఏడుపొస్తుంది.
ఇంత పెద్ద ఇలాచీని పండించినా ఏం లాభం? ఇలాంటి ఇలాచీని పండించిన పొలమే నాది కాదు కదా.
అలా చూస్తూ ఉండగానే విశాలమైన ఇలాయిచీ విషయం మొత్తం ఊరంతా తెలిసిపోతుంది. విశాలమైన ఇలాయిచీని చూసేందుకు ఊర్లోని వాళ్లంతా అక్కడికి వస్తారు. ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ మేనేజర్ దూబే కూడా అక్కడికి వచ్చి ఇలాయిచీని చూసి ఇలా అంటాడు.
బాబూ దండు, నువ్వు చాలా తెలివైన రైతువి. ఇంత పెద్ద ఇలాచిని ఎలా పండించావు? కానీ ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు నువ్వు రైతువి కాదు. గుర్తుంది కదా? పొలాన్ని ఖాళీ చేయాలి. ఈరోజు రష్యా ఇంజనీర్లు ఫ్యాక్టరీ చూసేందుకు వస్తున్నారు. ఆరు నెలల తర్వాత ఫ్యామిలీలను తీసుకొస్తారు. అప్పట్లోగా ఇక్కడ బిల్డింగ్ కట్టించాలి.
మధ్యాహ్నం మేనేజర్ దూబే రష్యన్ ఇంజనీర్లను ఫ్యాక్టరీకి తీసుకుని వస్తాడు. ఫ్యాక్టరీ లోపల దుర్వాసనతో ఇంజనీర్లు చాలా ఇబ్బంది పడతారు.
What is this? మమ్మల్ని ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళు, తొందరగా.
దూబే ఇంజనీర్ల ఇబ్బందిని అర్థం చేసుకుని వాళ్లని డోండు పొలంలోకి తీసుకువెళ్తాడు.
సార్, ఇక్కడ దుర్వాసన ఏమీ రావడం లేదు. అది మీకు అలవాట్లేదు కదా, అందుకే
What is this Dubey? Factory అంత దుర్వాసనలు ఎలా ఉంది? మా రష్యాలో ఫ్యాక్టరీలు ఇలా ఉండవు.
అందుకే మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను సార్. అందుకే ఈ పొలంలో మీ ఫ్యామిలీ కోసం కొత్త బిల్డింగ్ కూడా కడుతున్నాం సార్. ఈ ఇలాచీ గిలాచీ ఏమీ ఉండవు ఇక్కడ.
అప్పుడు ఇంజనీర్ల చూపు విశాలమైన ఇలాయిచీ మీద పడుతుంది. అది చూడగానే ఆశ్చర్యపోతాడు.
నీకేమైనా పిచ్చి పట్టిందా దుబే? మీ దేశంలో గొప్ప గొప్ప రైతులున్నారు. పొలాల్ని తీసేసి ఫ్యాక్టరీలు పెంచాలనుకుంటున్నారా? బై the way, ఈ ఇలాచీ పొలం ఇక్కడే ఉంటుంది.
మరి మీరు ఎక్కడుంటారు సార్?
ఇలాచీలో
అది వినగానే దూబే గాబరా పడతాడు. ఇంజనీర్ దూబేకి నచ్చ చెప్తుంటాడు.
మనం ఇలాచీలోనే ఇల్లు కట్టుకుందాం, అందులోనే ఉందాం కూడా. అప్పుడు ఫ్యాక్టరీ నుండి దుర్వాసన రాదు, రైతుకి నష్టం కూడా జరగదు.
వెంటనే ఆ విషయాన్ని దూబే వెళ్లి దోండూకి చెప్తాడు. డోండు సంతోషంతో డాన్స్ చేస్తాడు. మేనేజర్ దూబే ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ నుండి ప్రాజెక్టుకి అనుమతిని తీసుకుంటాడు. రష్యన్ ఇంజనీర్లతో కలిసి రాత్రి పగలు కష్టపడి విశాలమైన ఇలాయిచీలో ఒక బిల్డింగ్ కట్టిస్తాడు. డోండు ఇంజనీర్లను కలిసినప్పుడు ఇంజనీర్లు ఇలా అంటారు.
Don't you are great.
యువా, మీరంతా నాకన్నా గ్రేట్ సార్. మీరంతా కలిసి నా ఇలాచీతో ఇల్లు కట్టారు. దాంట్లో ఉండాలనుకుంటున్నాను. ఆ కారణంగానే ఫ్యాక్టరీ నా స్థలాన్ని నాకు తిరిగిచ్చేసింది. ఇప్పుడు నేను సంతోషంగా వ్యవసాయం చేసుకుంటున్నాను.
అలా అంటూ అమాయకుడైన దోండు ఇంకా ఉద్వేగానికి లోనయ్యి ఏడవటం మొదలుపెడతాడు. అది చూసిన ఇంజనీర్ దోండుని తన గుండెలకు హత్తుకుంటాడు.